కృష్ణ జిల్లా కృత్తివెన్ను రోడ్డు ప్రమాద మృతులకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియాను మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావులతో కలిసి జిల్లా క్షతగాత్రులను పరామర్శించారు. మృతుల కుటుంబాలకు అన్ని విధాలా అండగా ఉంటామని మంత్రి హామీ ఇచ్చారు. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
సుమారుగా ఉదయం నాలుగున్నర గంటలకి ఒక అతిపెద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో దాదాపు ఆరుగురు మరి చనిపోవడం జరిగింది. అలాగే ఐదుగురు తీవ్రంగా గాయపడటం జరిగింది. విషయం తెలిసిన వెంటనే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అప్రమత్తమై మొత్తం అక్కడి నుంచి వాళ్ళందరూ కూడా మచిలీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరం, చాలా బ్యాడ్ ఇన్సిడెంట్. వీళ్ళంతా కూడా మరి కాకినాడ నుంచి బంటుమిల్లి దగ్గర చేపలు చెరువుల్లో చేపలు పట్టే కోసం వాళ్ళు అక్కడి నుంచి రాత్రి ఒంటి గంటకు బయలుదేరి వస్తూ మార్గ మధ్యలో నాలుగున్నర గంటలకి దోస్తు వెహికల్కి అలాగే కంటైనర్కి ఓవర్టేక్ చేసే సందర్భంలో ఈ యాక్సిడెంట్ సంభవించింది. స్పాట్లోనే మరి ఆరుగురు చనిపోవడం అనేది చాలా దురదృష్టం. అంతా కూడా నిద్రలో ఉండగానే వాళ్ళు మృత్యువాత పడ్డారు. మిగతా ఐదుగురు కూడా ఇప్పుడు వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ చేస్తా ఉన్నారు. ఫ్రాక్చర్స్ ఉన్నాయి, అలాగే కొంత ఎండో అబ్డామిన్ కూడా కొంత ఇంజరీ ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక అతను మటుకు ఇమీడియట్ గా విజయవాడకు షిఫ్ట్ చేస్తా ఉన్నారు. ప్రాణాపాయ పరిస్థితి అయితే లేదు, కానీ ఇమీడియట్ గా అతనికి సర్జరీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇమీడియట్ గా చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలా అందరూ కూడా ఫిషింగ్ చేయడం కోసం వచ్చారు. అందులో అన్ని అన్ని సామాజిక వర్గాలు ఉన్నారు, మత్స్యకారులు ఉన్నారు, కాపు సోదరులు ఉన్నారు, ఎస్సీ సోదరులు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు దాంట్లో. ఇది చాలా బాధాకరం. మరి దీని మీద చాలా తీవ్రమైనటువంటి తీవ్రమైనటువంటి విచారాన్ని వ్యక్తం చేస్తూ మరి చంద్రబాబు నాయుడు గారి విషయం తెలిసిన వెంటనే ఆయన కూడా మమ్మల్ని అందరూ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మరి ఇమీడియట్గా వెళ్ళమంటే మేము కూడా ఇక్కడ బయలుదేరి రావడం, మరి కలెక్టర్ గారు అలాగే పెద్దలందరూ కూడా డిస్కస్ చేసి ఇమీడియట్గా ఆ కుటుంబాలకి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కింద ఇమీడియట్గా సాయంత్రం లోపు వాళ్ళ చెక్కులు కూడా ఐదు లక్షల రూపాయలు అందించడం జరుగుతుంది. అలాగే ఇంకా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఇంకేదైనా అవకాశం ఉంటే తప్పకుండా ఆ కుటుంబాలకి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు చొప్పున ఆరుగురికి ఆరు ఐదు ముప్పై లక్షల రూపాయలు ఇవ్వడం కూడా, అవన్నీ కూడా ఇంజూర్డ్ కానీ ఇవన్నీ కూడా ఒకసారి డిస్కస్ చేసి మళ్ళీ ఫైనల్ గా వాళ్ళకి.